వాయిస్ ఓవర్ ఇస్తా.
నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఇది HYUNDAI Verna car అండి. ఒక పది పదిహేను రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే నేనైతే అప్లోడ్ చేశాను. తోడ పాస్ మీద ఒక పది పదిహేను రోజుల క్రితం అయితే మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి అన్నయ్య పేరు వచ్చేసి నీరజ్, హైదరాబాద్ నుంచి అయితే నాకు ఈ బండి కోసం ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కొని ఓకే అనుకున్న తర్వాత దీనికి టోకెన్ అమౌంట్ వేసి ఈ రోజు అయితే హై ఢిల్లీ వచ్చి, హైదరాబాద్ నుంచి ఢిల్లీ వచ్చి ఈ అన్నయ్యను అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వచ్చారు. ఇద్దరు కూడా ఈ బండి బై రోడ్ అయితే తీసుకెళ్దామని చెప్పేసి అని అయితే ఇప్పుడు ఫుల్ పేమెంట్ చేసి ఈ బండి బై రోడ్ అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారండి. ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Hyundai Verna S X variant diesel car, first owner vehicle అండి. కేవలం అరవై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. సెకండ్కి కూడా ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. దాని ట్యాగ్ స్టిక్కర్తో సహా అలాగే ఉంది. మొత్తం కంప్లీట్ షోరూమ్ ట్రాక్, ఒక్కొక్క కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. డీజిల్ కారు కేవలం అరవై నాలుగు వేలు తిరిగింది. Two thousand eighteen model S X variant అండి. అచ్చా అన్న కంగ్రాచులేషన్స్ ఫస్ట్.
ఏం లేదు.
బండి ఎలా ఉంది,
బండి బాగుంది.
నచ్చిందా?
బండి ఇప్పిస్తే అన్నకు మంచిగా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
నేను చెప్పినట్టే ఉందా? ఏమన్నా డోర్లు గ్లాసులు ఏమైనా రీప్లేస్ ఉందా?
రీప్లేస్ ఏం కాదు.
ఏం లేదు, అన్నీ నేను చెప్పినట్టే ఉంది కదా.
పక్కా.
చాలా మంది చెప్తున్నానండి, కొంతమందికి డౌట్ కూడా ఉంటుంది, అంటే బండి వీడియోలో చూపించారు నిజంగా జెన్యున్గా అలాగనే ఉంటుందా ఉండదని. నేను చాలా వీడియోలో చెప్పా అన్న, నేను చెప్పినట్టే ఉందా ఏమైనా తేడా ఉందా?
ఓకే అన్న.
ఓకే, నేను ఏదైతే ఉందో అదే చెప్తానండి. ఎందుకనంటే ఇరవై వేల రూపాయలు ఇచ్చినందుకని చెప్పేసి అని ఏదో ఒకటి చెప్పి అబద్ధాలు చెప్పైతే నేను ఎప్పుడు కూడా అమ్మనండి. చాలా వీడియోలో చెప్పినా నేను. ఈ బండికి అరవై నాలుగు వేలు తిరిగింది, మొత్తం ఒరిజినల్ ఉందండి బండి అయితే. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తాను. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. Company fitted music system, reverse camera, manual gears, two air bags, S X variant ఇది. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఈ బండి నేను ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకైతే ఢిల్లీలో వీళ్ళకైతే ఇప్పించానండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్. ఎస్ఎక్స్ వేరియంట్ సార్, మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, దీని మీద మార్క్ కూడా ఉంది, ఇంకా చీకట్లో సరిగ్గా కనబడట్లేదు. ఇప్పుడు వరకు అయితే కింద కూడా పెట్టలేదండి, ఒకటి రెండు సార్లు కూడా యూజ్ చేయలేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది స్టెప్నీ టైర్. అరవై నాలుగు వేలు కిలోమీటర్ తిరిగింది, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఈ బండి నేను ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే వాళ్ళు బై రోడ్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. వెహికల్ మాత్రం అంత మింట్ కండిషన్లో ఉందండి. నేను ఎప్పుడు కూడా చాలా వీడియోలో చెప్తా ఉంటాను, ఏదైతే ఉందో అదే చెప్తానండి. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, నిజంగా అలాగనే ఉంటుందా లేదా అని చెప్పేసి అని కొంతమంది అయితే ఇక్కడ దాకా వస్తూ ఉంటారు. మీరు వచ్చినా మీరు రాకపోయినా కానీ నేను ఏదైతే ఉందో అదే చెప్తానండి. అబద్ధం చెప్పి పొరపాటును కూడా నేనైతే చెప్పను, ఏదైతే ఉందో అదే చెప్తాను. ఇప్పుడు ఈ బండి అయితే వెళ్ళిపోతుంది. Thank you.